హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. వాటర్ ఫిల్టరు ఒక వారం 10 రోజులు లేదా ఒక 15 రోజులు క్లీన్ చేయకపోతే ఇదిగోండి ఈ విధంగా అయిపోతుంది పరిస్థితి. చూసారా, ఒక్కసారి రుద్దిన వెంటనే కాయిల్స్ అనేవి ఎలా తెల్లగా వచ్చేసాయో. మాకెందుకో మంచినీళ్ళు చాలా మురికిగా వస్తాయి. మున్సిపల్ వాటరే ఎందుకు అంత మురికిగా వస్తున్నాయి. ఇదిగో ఈ వాటర్ ఫిల్టర్లో పోసి నీళ్లు ఫిల్టర్ అయ్యి ఒక 10 రోజుల తర్వాత చూస్తే కాయిల్స్ ఇంత డర్టీగా అయిపోతున్నాయి. అంటే నీళ్లు ఎంత మురికిగా ఉంటే కాయిల్స్ అనేవి అంత తొందరగా పాడైపోతూ ఉంటాయి. ఈ బ్రష్ అయితే నేను ఫిల్టర్ కొనుక్కునేటప్పుడే అతను చూపించాడు, మేడం ఇది క్లీన్ చేసుకోవడానికి ఈ బ్రష్ యూస్ చేయొచ్చు అని. దాని లోపల హ్యాండిల్ దగ్గర కూడా బ్రష్ ఉంటుంది, యూ షేప్లో ఉంటుంది అది. ఈ కార్నర్లో కిందకు వచ్చే వరకు రౌండ్గా కూడా ఉంటాయండి బ్రష్. అంటే ముళ్ళులు ముళ్ళు, మనం బట్టల బ్రష్ ఏ విధంగా అయితే ఉంటుందో అలా ఉంటుంది. కానీ ఆ ముళ్ళులు అనేవి సాఫ్ట్గా ఉంటాయి, మరీ రఫ్గా ఉండవు. మరీ రఫ్గా ఉన్నవి పెట్టి రుద్దితే కూడా కాయిల్స్ పాడైపోతాయి కదా. అది కొనుక్కున్నాను. అంతకు ముందు కూడా ఇదే వాటర్ ఫిల్టరే ఉండేది. అది అప్పుడు ఈ బ్రష్ గురించి నాకు తెలీదు. అదేంటంటే స్టీల్ పీచు ఉంటుంది కదా, మనం అంట్లు తోముకునే స్టీల్ పీచు, దాంతో రుద్దుతాను. మరి ఎక్కువగా రఫ్గా హార్డ్గా రుద్దేసేయకుండా కొంచెం సాఫ్ట్గా రుద్దుతాను. ఆ కాయిల్స్ అనేవి క్లీన్ అయిపోతాయి. ఇలా క్లీన్ చేసిన తర్వాత నీళ్లు పోసామనుకోండి, అందులో త్వరగా ఫిల్టర్ అవుతాయి కూడా, నీళ్లు తొందర తొందరగా దిగుతాయి. అంటే అవి ఎంత డస్ట్ పట్టేసి ఉంటే వాటర్ ఫిల్టర్ అవ్వడానికి కూడా అంత టైం పడుతుంది. మీలో ఎంతమంది ఇంకా ఇప్పటికీ కూడా ఈ రామా వాటర్ ఫిల్టర్ యూస్ చేస్తున్నారండి? మేమైతే చాలా సంవత్సరాల నుంచి యూస్ చేస్తున్నాము. మధ్యలో కొంతకాలము అది ప్యూరిట్ అయితే తీసుకున్నాము, కానీ అది ఎందుకో అంత సాటిస్ఫైగా అనిపించలేదు. మళ్ళీ అది మార్చేసి ఈ రామా వాటర్ ఫిల్టరే కొనుక్కొచ్చాము. నా పెళ్ళి అయిన కొత్తలో అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఇదే ఉండేది. జీవన్ అయితే ఎంత పగలగొట్టేసేవాడో ఈ ఫిల్టర్ని. జీవన్ పగలగొట్టడం ఏంటి భార్గవి అని అంటారేమో. నీళ్లు నింపేసి ఫిల్టర్ పెడతాం కదా, పక్కుంటూ వచ్చేసి ఆ ట్యాప్ పట్టుకొని లేచి నించుండిపోయేవాడు. అందులో నీళ్లు ఎక్కువగా ఉంటే అది బరువు ఆగేది, ఏం అవ్వకుండా ఉండేది. నీళ్లు తక్కువగా ఉన్నప్పుడు టప్ అని చెప్పి ఆ ఫిల్టర్ కింద పడిపోయేది. వాడు బరువు మోపి లేస్తాడు కదా ఆ లేచినప్పుడు, అంతే. అలా పడిన ప్రతిసారి ఒక కాయిల్ విరిగిపోతూ వచ్చేది. ఇంకా అత్తమ్మకి విసుగు వచ్చేసి వీడు ఎలాగో ఆగట్లేదు అలాగే పడేసేస్తూ ఉన్నాడని కొంతకాలం తీసి పక్కన పెట్టేశాము. తర్వాత మళ్ళీ ప్యూరిట్ వాడాము. తర్వాత మళ్ళీ ఇప్పుడు రామ వాటర్ ఫిల్టర్కి వచ్చాము. పాత రోజుల్లో ఈ ఫిల్టర్ని ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు. మళ్ళీ ఇప్పుడు ఇదే ట్రెండ్ అవుతుంది. చాలామంది మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇదే వాడుతున్నారు. ఎందుకంటే ఆ ఎలక్ట్రిక్ వాటర్ ఫిల్టర్ వాటర్ తాగుతూ ఉంటే మోకాళ్ళ నొప్పులు వస్తాయి అని చెప్పి అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో అనేది తెలీదు. సో వాటర్ ఫిల్టర్ గురించి ఏంటంటే, ఇంతకు మున్సిపల్ వాటరు పోయొచ్చా భార్గవి, బోర్ వాటర్ పోయొచ్చా అని నన్ను కామెంట్స్ అయితే అడుగుతున్నారు.
మున్సిపల్ వాటర్ అయితే డైరెక్ట్ ట్యాప్లోంచి మనం పట్టుకుంటాం కదండి, అవి పోసుకోవచ్చు, ఫిల్టర్ అవుతాయి. ఈ విధంగా ఇప్పుడు నేను క్లీన్ చేసినట్టుగా 10 రోజులకు ఒకసారి అలాగా క్లీన్ చేసుకొని మనం మళ్ళీ వాడుకోవచ్చు. మరి బోర్ వాటర్ అంటే నాకు తెలీదు, బహుశా బోర్ వాటర్ పోస్తే అది ఎంత ఫిల్టర్ అయినా కూడా కొద్దిగా ఉప్పు నీళ్ళ లాగానే అనిపిస్తాయేమో. మరి ఒకసారి ట్రై చేసి చూడండి, లేదా ఎవరినైనా కనుక్కోండి. నాకైతే ఐడియా లేదండి అసలు దాని గురించి. బోర్ వాటర్ పోస్తే అంటే ఉప్పు నీళ్ళే కదా, ఇంకా మనం ఎంత ఫిల్టర్ చేసినా కూడా అందులో కొద్దిగా అయినా ఉప్పుగానే ఉంటాయని నేను అనుకుంటున్నాను. మరి అది కరెక్టా కాదా అనేది నాకు తెలీదు. అలాగే గీత ఆంటీ కామెంట్ చేశారు, భార్గవి అవి బాయిల్ కూడా చేస్తారు కాయిల్స్ అని. అది నాకు తెలియదండి, మా అత్తగారు ఎప్పుడూ చెప్పలేదు. ఇలాగే క్లీన్ చేసుకొని మళ్ళీ వాడుకుంటూ ఉంటాము. నేను మా చుట్టాల వాళ్ళ ఇళ్ళల్లో కూడా చూశాను, బాయిల్ చేస్తాము అని చెప్పి ఎవరు చెప్పలేదు. సో నాకు తెలీదు, షాప్ అతను కూడా నాకేమీ చెప్పలేదు కొన్నప్పుడు. జస్ట్ ఇలా క్లీన్ చేసుకొని మీరు మళ్ళీ వాటర్ ఫిల్టర్ చేసుకోవచ్చు మేడం, తర్వాత కొంతకాలం తర్వాత మీకు చేంజెస్ తెలుస్తుంది నీళ్ళల్లో, అప్పుడు మీరు కాయిల్స్ కొత్తవి మార్చుకోవాల్సి వస్తుంది అని చెప్పనైతే చెప్పాడు. అంటే ఇన్ని లీటర్స్ కెపాసిటీ అని ఉంటుంది అది ఫిల్టర్ అవ్వడానికి కూడాను, అప్పుడు కాయిల్స్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది అని అన్నాడు. ఇప్పుడైతే ప్రస్తుతానికి మాకు బాగానే ఉంది, వాటర్ కూడా చాలా బాగా ఫిల్టర్ అవుతాయి. పైన మనం పోసిన నీళ్ళ కలర్కి కింద ఫిల్టర్ అయిన తర్వాత వచ్చిన నీళ్ళ కలర్కి చాలా డిఫరెన్స్ తెలుస్తుంది. అలాగే ఆ డిఫరెన్స్ ఎలా తెలుస్తుంది అంటే కాయిల్స్ అనేవి రంగు మారిపోతాయి. అంటే ఆ వాటర్లో ఉండే బ్యాక్టీరియా అంతా కూడా కాయిల్స్ అబ్జర్వ్ చేసేస్తాయి కదా. ఇంక ఇక్కడ వచ్చేసి పచ్చడి చేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, మెంతులు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, ఇంగువ అన్నీ వేసి పోపు అయితే వేయించాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసాను, కానీ ముందు పచ్చడికే నూనె ఎక్కువ వేసేసానా అని అనిపించింది. అదే పోపు వేయించినప్పుడే నూనె ఎక్కువ వేసేసానా అని అనిపించింది. అందుకు మళ్ళీ అదే నూనెని కాస్త ఇందులో అయితే వేసేసాను. వేసి ఉప్పు, పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి బాగా వేయించేసుకొని కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసానండి. ఎందుకో కారంగా టమాటా పచ్చడి తినాలని అనిపిస్తుంది. వదిన దగ్గరికి వెళ్ళాం కదా, మేము హైదరాబాద్ వెళ్ళాం కదా, వెళ్ళినప్పుడు అక్కడ చేసింది వదిన, బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నాము. అయినా ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఎందుకో నాకు కూడా కొంచెం జ్వరం వచ్చి తగ్గింది కదా, అయినా ఎందుకో కారంగా తినాలనిపిస్తుంది. పైగా దోశకి కూడా పప్పు నానబోసాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పచ్చడి చేసి పెట్టేసుకుంటే అన్నంలోకి ఉంటుంది, అలాగే దోశల్లోకి కూడా వస్తుంది కదా అని చెప్పి టమాటా పచ్చడికి అయితే వేయించేసాను. మా ఇంట్లో అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ టమాటా పచ్చడి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి పోపు అంతా వేసి ఫస్ట్ అది గ్రైండ్ చేసి తర్వాత మనం మగ్గించి పెట్టుకున్న టమాటా, పచ్చిమిరపకాయ, చింతపండు, కొత్తిమీర వేసి గ్రైండ్ చేసేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. వేడివేడి అన్నంలో నేనైతే నెయ్యి వేసుకొనే తింటాను.
చాలామంది నూనె వేసుకొని కూడా తింటుంటారు. ఇంకా కొద్దిగా చారు అయితే పెట్టేశాను, ఒక్క పూటకే కదా అని చెప్పి చారు కూడా కొంచెమే పెట్టానండి. ఎక్కువ ఎక్కువ పెట్టుకొని ఎందుకు పడేయడము అని కొద్దిగానే చేశాను. సరిపోతుంది మా నలుగురికి ఒక్క పూటకి. అంటే ఎందుకు చెప్తున్నావు ఇది కూడా చెప్పాలా అవసరమా అని అనుకుంటారు. అంటే కొంతమంది కామెంట్ చేస్తారు, అంత కొంచెమే చేశారేంటి, అంత కొంచెం కూర సరిపోతుందా, అంత కొంచెం క్వాంటిటీ ఎలా సరిపోతుంది అని ఇలా అంటుంటారు. అందుకని చెప్పి చెప్తున్నాను. ఇంకా టమాటా పచ్చడి చారుతోటి సింపుల్గా లంచ్ అయితే అయిపోయింది. ఇంకా పెరుగు లంచ్ చేసేసిన తర్వాత గ్రైండర్లో పప్పు అయితే వేసేసాను, దోశకి నానపోసాను. ఇంకా అది గ్రైండర్లో వేసేసి తర్వాత ఇంకా కూరగాయలు తీసుకొచ్చారు, అవన్నీ కూడా ఇంకా ఫ్రిడ్జ్లో సర్దేద్దాము అని చెప్పి ఇంకా బ్యాగ్ అంతా కూడా ఖాళీ చేస్తున్నాను. అయితే రేపటి నుంచి కాలేజీలు కదండి, ఇది సండే రోజు మార్నింగ్ లాగ్. రేపటి నుంచి ఇంకా మళ్ళీ కంటిన్యూ కాలేజీలు స్టార్ట్ అయిపోయాయి. పిల్లలిద్దరికీ ఉదయాన్నే ఉరుకులు పరుగులు హడావిడి. లంచ్ బాక్స్కి ఏదో ఒక కూర అయితే ముందు ప్రిపేర్ చేసేయాలి, మిగిలిన వంట తర్వాత చేసుకున్న ముందు పిల్లలకంటూ ఒక ఐటెం చేసి ఇచ్చేయాలి కదా. నేనే కాదు, నాలాగా మీరు అందరూ కూడా హడావిడి పడుతూనే ఉండుంటారు. సో ఇంకా ఊరి నుంచి వచ్చాక కూరగాయలు కూడా తెచ్చుకోలేదు. ఇంకా ఒకేసారి మార్కెట్కి వెళ్ళి రైతు బజార్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చేసారు. ఇంకా అవన్నీ కూడా బాక్సుల్లోనూ అది వేసేసి బ్యాగ్స్లలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కూర టెన్షన్ లేకుండా పొద్దున్నే వంట పని అయితే అయిపోతుంది. ఫస్ట్ ఇది ఉండాలి, ఇంట్లో ఉండాల్సినవి ఉన్నాయనుకోండి పిల్లలకి హడావిడి లేకుండా ఏదో ఒక ఐటమ్ అయినా చేసి పంపించవచ్చు. ఇంకా అన్నం తినేసిన తర్వాత ఈ చిరు పనులన్నీ చేసేసుకొని నేనైతే హాయిగా ఒక కునుకేసేసాను. కాసేపు అలా ఒక అరగంట నడుము వాల్చాను. తర్వాత ఇంకా లేచి సాయంత్రం అయిపోయింది. ఇంకా మా వారికేమో కాఫీ పెట్టిచ్చేసాను, టీ పెట్టలేదులేండి, కొంచెం డికాషన్ ఉంటే కాఫీనే కలిపేశాను. ఆయనకి ఇచ్చేసి నేను కాస్త తాగేసి టీవీ అయితే పెట్టేశాను. సాయంత్రం పూట భక్తి టీవీలో లలిత సహస్రనామము ఇంకా ఇవన్నీ వరుసగా దేవుడి పాటలన్నీ వస్తాయి, విష్ణు సహస్రనామము ఇవన్నీ ఏ రోజు స్వామివి ఆ రోజు వస్తాయి. ఇది నాకు చాలా అలవాటు డైలీ పెట్టుకోవడము. ఈ పిల్లల ఎగ్జామ్స్ అని చెప్పి కాలేజ్ అని చెప్పి మా వారైతే ఈ మధ్యకాలంలో అసలు రీఛార్జే చేయట్లేదు టీవీ. నాకేమో బోర్ కొట్టేస్తూ ఉంటుంది. అస్తమానం ఎంతసేపు ట్యాబ్లో సినిమాలు చూస్తాను చెప్పండి. అవి కూడా ఏంటంటే ఫ్రైడే వస్తే కానీ మళ్ళీ కొత్త సినిమాలు ఏవి రిలీజ్ అవ్వట్లేదు. పోనీ అలా అని ఏమన్నా రిలీజ్ అయినా వెంటనే మనకి ఓటీటీలో వచ్చేయట్లేదు, అన్నీ రావట్లేదు కదా, కొన్నే వస్తున్నాయి. ఇంకా నాకైతే చూసిన సినిమాలే ఏం చూస్తాము, బోర్ కొట్టేస్తుంది అసలు. నాకు ఎలా అయినా టీవీ రీఛార్జ్ కావాల్సిందే అని చెప్పి అడిగాను. అది ఉంటే ఏంటంటే నేను మ్యూజిక్ ఛానల్ పెట్టుకొని పని చేసుకుంటూ ఉండడము, లేకపోతే భక్తి టీవీ పెట్టేసేసుకొని పని చేసుకుంటూ ఉండడము ఇలా చేస్తూ ఉంటాను. ఇలాంటి అలవాటు మీలో ఎవరికైనా ఉందా అండి? ఇది చాలా మంచి హ్యాబిట్ అని చెప్తాను నేను. ఎందుకంటే మనం ఎంత పని చేసినా కూడా మనకు అలసట అనేది అనిపించదు మ్యూజిక్ వింటూ పని చేయడం వల్ల. అది నాకు బాగా అలవాటు అయిపోయింది మొదటి నుంచి కూడా. ఇంకా ఊరెళ్ళి వచ్చిన తర్వాత బోల్డ్ బట్టలు, అక్కడ ఏంటంటే ఫుల్ ఎంజాయ్ చేశాను, కూర్చోవడం తినడం కూర్చోవడం తినడము.
అసలు బట్టలు ఉతుక్కోవడమే కానీ ఏ ఏ పని చేయలేదు. మళ్ళీ ఆ విదిలిన బట్టలన్నీ ఒక బ్యాగ్లో పెట్టి తీసుకొచ్చాను కదా, ఇంకా అవన్నీ రోజు కొన్ని కొన్నిగా సర్ఫ్లో వేసేసి అన్నీ ఉతికేస్తూ వచ్చాను. మిషన్లో వేసేవి వేస్తూ అవన్నీ ఉతకడం ఒక ఎత్తు, మడత పెట్టడం ఒక ఎత్తు. ఇంకా ఏ రోజుకి ఆ రోజు ఆరిన బట్టలు ఆరినట్టుగా మడతలు కూడా పెట్టేసేస్తే కాస్త కుర్చీల్లో బట్టలు ఉండవు అని చెప్పి ఇవాళ కూడా అవన్నీ ముందేసేసుకొని ఇంకా టీవీలో అమ్మవారి పాటలు వస్తున్నాయి, ఇంకా అవి చూస్తూ బట్టలన్నీ కూడా నేను పాటలు పాడుకుంటూ అవి వింటూ బట్టలన్నీ కూడా మడతలు వేసేస్తున్నాను. ఈలోపు కృష్ణ వచ్చాడు. సినిమా డౌన్లోడ్ అయ్యింది, అంటే మా వారు డౌన్లోడ్ చేశారు సినిమా. ఏంటంటే దేవిక అండ్ డానీ సినిమా అటండి. అది చూద్దామమ్మా అని చెప్పనైతే అన్నాడు. సరే కాసేపు ఆగు నాన్న, వంటింట్లో పని ఉంది, అది చేసేసుకొని వస్తాను, ఆ తర్వాత చూద్దాము అని అయితే చెప్పాను. లేదంటే ఎవరికి తగ్గట్టుగా వాళ్ళని చూసేస్తూ ఉంటాము. మధ్యాహ్నం మా వారు చూసేశారు ఆల్రెడీ అది ఎపిసోడ్స్. ఆయన ఏంటంటే స్కిప్ చేస్తూ చూసేస్తారు, కంటిన్యూగా చూడరు. అలా నేనేమో పని చేసుకుంటూ కిచెన్లో పెట్టేసేసుకొని అటొచ్చి ఇటొచ్చి తిరుగుతూ నేను చూసేస్తూ ఉంటాను. సరే ఆ సినిమా చూద్దాము అని అయితే అన్నాడు. ఈలోపు వాడికి ఏదో హోంవర్క్లు ఉన్నాయని చెప్పి కాసేపు రాసేసుకుంటానమ్మా నేను, నువ్వు కూడా పని చేసుకున్నాక కూర్చొని చూద్దాము అని చెప్పనైతే అన్నారు పిల్లలు. సరేలే నాన్న అన్నాను. ఈలోపు టీవీ రీఛార్జ్ చేశారు మా వారు, ఫోన్ చేశారు నాకు, ఆన్ చేసుకో టీవీ రీఛార్జ్ చేశాను అని. ఇంక వెంటనే నేను భక్తి టీవీ అయితే పెట్టేసుకొని బట్టలు మడత పెట్టుకుంటూ ఈ పని అయితే చేసుకున్నానండి. బట్టలన్నీ మడత పెట్టి కుర్చీలో పెట్టాను అనుకోండి, ఇంకా అవి అలాగే కుర్చీలోనే పడి ఉంటాయి ఎన్ని రోజులైనా సరే. అదే ఇలా దివాన్ మీద కూర్చోడానికి వీలు లేకుండా ఇలా ఎవరి బట్టలు వాళ్ళకి మడత పెట్టి పెట్టేసేస్తాను. అప్పుడు ఏంటంటే ఇంక వాళ్ళు కూర్చోడానికి పడుకోవడానికి అయినా సరే అవన్నీ క్లియర్ చేస్తున్నారు. లేకపోతే ఏంటంటే ఇంక అలాగే కుర్చీలోనే పెట్టేసేసి ఉంటున్నాయి ఆ బట్టలన్నీను. సరే ఇంకా ఇలా కాదని చెప్పి అన్నీ మడత పెట్టేసి పిల్లలకి చెప్పాను, అరే మీ బట్టలు మీరు లోపల పెట్టేసుకోండి అని చెప్పి, నా బట్టలన్నీ కూడా నేను లోపల పెట్టేసుకుంటాను అని. పిల్లలకి కూడా ఏంటంటే చిన్న చిన్న పనులు అలవాటు చేస్తూ ఉండాలండి నా ఉద్దేశం అయితే. నేను అలాగే అలవాటు చేసుకుంటూ వచ్చాను చిన్న చిన్నవి. మీరు ఇప్పటికీ కూడా కామెంట్లలో అంటూ ఉంటారు, భార్గవి మీ పిల్లలు చాలా పని చేస్తారు, నీకు చాలా హెల్ప్ చేస్తారు అని. ఇవన్నీ ఏంటంటే చిన్నప్పటి నుంచేనే వాళ్ళకి ఒక టాస్క్ లాగా, ఒక ఆడుకోవడము, ఆడుకుంటూ పని చేపిస్తున్నట్టుగా అలా అలవాటు చేసినవే ఇవన్నీ. సో ఇంకా ఆ పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కృష్ణ వాడు ఏదో రాసుకుంటున్నాడు. ఈ లోపు నేను కిచెన్లోకి వచ్చి మళ్ళీ ఒక పౌడర్ అయితే తయారు చేస్తున్నాను. బాగా ఎండబెట్టేసిన మునగాకండి. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో మీకు చూపించాను కదా నేను, మా వారు మునగాకు తెచ్చారు, అదంతా ఆరబెట్టాను, దాంతో పౌడర్ చేసుకుంటాను అని చెప్పాను కదా, అదే ఈ పౌడరు.
ఈసారి మునగాకులో ధనియాలు జీలకర్ర వేసి చేయకుండా కరివేపాకు వేసి చేస్తున్నాను. కరివేపాకును కూడా బాగా ఎండబెట్టేశాను తడి లేకుండా. అంటే మనం ఇలా చేత్తో విరిస్తే విరిగిపోవాలి, అలా బాగా డ్రైగా ఎండబెట్టేసుకొని, అంటే విరగదు, ఎంత ఎండినా కరివేపాకు బయట మనం అది వేడి చేస్తేనే విరుగుతుంది కదా. బాగా ఎండబెట్టేసేసి తడి లేకుండా మునగాకు కరివేపాకు రెండు పొయ్యి మీద పెట్టేసి బాండ్లీలో కొంచెం అంటే లైట్గా వేడి చేస్తున్నాను. ఎక్కువగా వేడి చేయక్కర్లేదు, జస్ట్ మనం ఒక 2 నిమిషాలు వేపితే సరిపోతుంది. మంచి సువాసన అయితే వస్తుందండి. ఇగో చల్లారిన తర్వాత చేత్తో నలిపితేనే నలిగిపోతుంది, అంత బాగా డ్రైగా వేగిపోయింది. ఇందులో ఇంకా నేను ఏమీ యాడ్ చేయలేదు, జస్ట్ కరివేపాకు మునగాకు అంతే. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా మంచి వాసన అయితే వస్తుంది. చల్లారాక ఇది బాగా శుభ్రంగా మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ చేశాను. ఎంత మంచి కలర్ఫుల్గా పౌడర్ తయారైంది చూసారా. దీంతో మనకి ఎన్ని రకాల యూజెస్ ఉన్నాయో చెప్తాను. వెయిట్ లాస్ అవ్వడానికి మనం అర్లీ మార్నింగ్ లేదా హెల్తీగా ఉండాలి మనము అని అనుకుంటే అర్లీ మార్నింగ్ ఒక హాఫ్ స్పూన్ పౌడర్ని గోరువెచ్చని నీళ్ళల్లో కలుపుకొని తాగొచ్చు. సెకండ్, మనం హెన్నా పెట్టుకునేటప్పుడు ఆ హెన్నా పౌడర్లో ఈ మునగాకు కరివేపాకు పొడి, మనం ఇందులో ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి ఈ పౌడర్ కూడా ఒక స్పూన్ అందులో యాడ్ చేసుకొని మనం హెయిర్ ప్యాక్ లాగా పెట్టుకోవచ్చు. అలాగే మూడోది, వంటలు మనం చేసుకునే ఏ వంట అయినా సరే అందులో వంట అంతా పూర్తయిన తర్వాత అది కూర కానీ పులుసు కానీ ఏదైనా ఆ పూర్తయిన తర్వాత ఇది ఒక హాఫ్ స్పూన్ పౌడర్ని అందులో యాడ్ చేసుకున్నామంటే, లేదా 1 స్పూను మనం తీసుకునే కూర క్వాంటిటీని బట్టి పౌడర్ని అందులో యాడ్ చేస్తే ఇటు మునగాకులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ అండ్ అదేవిధంగా కరివేపాకులో ఉండే మంచి ఫ్లేవరు అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా మనకి అందుతాయి కదా. ఈ విధంగా నేను కరివేపాకు మునగాకు పొడి చేసి పెట్టుకొని యూస్ చేసుకుంటున్నాను. నేనైతే మార్నింగ్ తాగడం కోసమే చేసుకున్నానండి. అలాగే మధ్య మధ్యలో కూరల్లో వాటిల్లో కూడా యాడ్ చేస్తాను. గ్రైండ్ చేసిన తర్వాత జల్లించుకుంటే ఏంటంటే అందులో మనకి ఇంకేమన్నా చిన్న చిన్నగా ఆ పుల్లలు అనేవి సరిగా నలగకుండా ఉంటే అవన్నీ కూడా పోతాయి. మనం నీళ్ళల్లో కలుపుకొని తాగినప్పుడు మనకు కొంచెం వీలుగా ఉంటుంది అని జల్లించుకున్నాను. లేదు బాగా మెత్తగా అయిపోయింది అంటే జల్లించుకోవాల్సిన అవసరం కూడా ఏమీ లేదండి. ఇంకా అదైతే ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ వీక్ వచ్చేసింది కదండి, ఇంకా వంటింట్లోకి సరుకులు కూడా వచ్చేసాయి. ఇంక ఈ పని అంతా రేపు కంప్లీట్ చేస్తానండి. Thank you for watching అండి. Bye bye.